హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అయిన పాతకాలం నాటి రెసిపీ పచ్చి కొబ్బరి ఇంకా బియ్యంతో ఆవిరి మీద ఉడికించుకునే కొబ్బరి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని కొబ్బరి జున్ను అని కూడా అంటారండి. చుక్క నూనె కానీ నెయ్యి కానీ వాడకుండా చేసుకునే ఈ కొబ్బరి రొట్టె చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా హెల్దీగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టారంటే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకున్నాను. ఇలా మెజర్ చేసుకోవటానికి ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కప్పు కానీ ఏదైనా సరే ఒక దాన్ని అయితే సెట్ చేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ దీంతోనే కొలిచి తీసుకోండి. అప్పుడే ఈ రొట్టె అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడైతే ఈ రైస్లోకి నీళ్ళని పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. ఇవి ఇంట్లో మనం వాడుకునే నార్మల్ రైసేనండి. ఇలా మనము రైస్ని కడిగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని కనీసం ఒక నాలుగు గంటల పాటైనా నానపెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ టైం లేకపోతే కనీసం ఒక గంట సేపు అయినా నానబెట్టి తీసుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేనైతే నాలుగు గంటల వరకు నానపెట్టుకున్నానండి. నాలుగు గంటల తర్వాత రైస్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా నానిపోయాయో. సో ఇలా నానపెట్టుకున్న ఈ రైస్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒక మిక్సర్ జార్ని తీసుకుందాము. ఇలా మిక్సర్ జార్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనము రైస్ తీసుకున్నామో సేమ్ గ్లాస్తో రెండు గ్లాసుల పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి బియ్యం కంటే ఎక్కువగా అంటే డబల్ వేసుకోవాలండి. అప్పుడే రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఈ విధంగా అనమాట. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నట్లయితే రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని ఇప్పుడు మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ఇదే మిక్సర్ జార్లోకి నానపెట్టి తీసుకున్న ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళేమీ పోయకూడదండి. ఈ వట్టి రైస్ వరకే తీసుకొని ఇప్పుడు ఈ రైస్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇలా మనకు రవ్వలాగా వస్తుందన్నమాట. సో ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ గ్లాస్తో ఒక ఫుల్ గ్లాసు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఐదు వరకు యాలకుల్ని కూడా వేసుకొని అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో నీళ్ళేమీ పోయకూడదండి. మనకు ఆ బెల్లం మెల్ట్ అయ్యేసరికి ఇలా లిక్విడ్లా అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పేస్ట్ని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిక్చర్లోకి యాడ్ చేసుకుందాము, అంటే కొబ్బరి తురుములోకి. ఇలా ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి అలాగే బియ్యపిండి మొత్తం అంతా చక్కగా కలిసేలా ఇలా బాగా కలుపుకోండి.
ఇక్కడ మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీకి మనకు స్వీట్నెస్ అనేది నార్మల్గా ఉంటుందండి. ఒకవేళ మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో హాఫ్ గ్లాస్ వరకు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అది మీరు తినే తీపిని బట్టి మీ ఇష్టం అనమాట. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదండి. సో ఇప్పుడు ఇందులోకి సేమ్ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు రొట్టె కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకుంటే కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే వెయ్యట్లేదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే పల్చగా కూడా ఉండకూడదు అనమాట. ఈ కన్సిస్టెన్సీలోకి అయితే ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. ఒకవేళ కొంచెం గట్టిగా అనిపించినట్లయితే మరి కొద్దిగా పాలను వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. సో ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేను ఈ గిన్నెకి ముందుగానే కొద్దిగా నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నానండి. ఇలా బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత చక్కగా సెట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు దీన్ని ట్యాప్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ గిన్నెని తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. కుక్కర్ని పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడు ఈ గిన్నెని కుక్కర్లో మధ్యలోకి పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని పెట్టేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే మనకు ఈ రొట్టె అనేది కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుందండి. అదే గిన్నెలో ఉడికించుకున్నట్లయితే చాలా టైం పడుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీద పది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాము. ఈ ప్లేట్ని కూడా తీసి ఇప్పుడు మనము ఒక ఫోర్క్తో రొట్టె ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఇలా ఫోర్క్ గుచ్చి చూసినప్పుడు దీనికి బ్యాటర్ కనుక అంటుకున్నట్లయితే మరి కాసేపు అంటే రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఎనిమిది విజిల్స్కి మనకు రొట్టె చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. సో దీన్ని అయితే బయటికి తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి తర్వాత మనము దీన్ని డిమోల్డ్ చేసుకుందాము. ఇలా కాస్త చల్లారిన తర్వాత అంచులు చూడండి, ఇలా కొంచెం లూజ్ అయిపోతాయన్నమాట. అయినా సరే ఒకసారి చాకుతో ఇలా స్క్రాప్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ని ఇలా ఉల్టాగా పెట్టుకొని దీన్ని డిమోల్డ్ చేసుకుందాము. ఇలా ట్యాప్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, మనకు రొట్టె అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. చూస్తారు కదండి ఎంత సింపులో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.